నమస్తే. ఈరోజు హిందూపురంలోనే కాదు, సత్యసాయి జిల్లానే కాదు, అనంతపురమే కాదు, ఆంధ్ర రాష్ట్రమే కాదు, దక్షిణాది ప్రాంతమే కాదు, యావత్ భారతదేశంలో ఎవరైతే మనకు వస్త్రాలు నేసి మన యొక్క మానాన్ని కాపాడడంతో పాటు మనకు గౌరవాన్ని పెంచే నేతన్నలు ఎవరైతే ఉన్నారో వారందరికీ వారి యొక్క పూర్వ వృత్తాంతాన్ని, అంటే వాళ్ళ పూర్వీకులు ఎంత గొప్పవాళ్ళు, వాళ్ళ యొక్క ఔన్నత్యం ఏంటి ఒక్కసారి మీ అందరికీ గుర్తు చేద్దామనే ఈ ప్రయత్నం. ప్రధానంగా శివుడు తన యొక్క శక్తిని యావత్ సృష్టికి తెలియచేశారు. అయితే కోటాను కోట్ల మనుష్యులకి ఆ పరమేశ్వరుడి పట్ల అచంచలమైన భక్తిని, విశ్వాసాన్ని పెంపొందించే దిశగా పరమేశ్వరుడి యొక్క తేజస్సు నుంచి దేవల మహర్షి అనేటువంటి ఒక దివ్యమైన శక్తి ఆవిర్భవించింది. ఆ శక్తిని పరమేశ్వరుడు అనుగ్రహించి భూమి మీద నా యొక్క దైవత్వాన్ని, దైవిక శక్తుల్ని భక్తులలో భక్తిభావాన్ని పెంపొందించే దిశగా వాళ్ళకి పాదుకొల్పాలి, వాళ్ళకి నేర్పించాలి, వాళ్ళకి బోధించాలి అని దేవల మహర్షిని సంపూర్ణంగా అనుగ్రహించి పంపుతున్న తరుణంలో పార్వతీమాత దేవల మహర్షి భూమి మీదకొస్తే పరమశివుడి యొక్క దివ్య అనుగ్రహాన్ని 10 మందికి బోధిస్తున్నప్పుడు రాక్షసులు ఎలా ఉంటారు అనంటే దేవతల్ని బాధ పెట్టేయడం, దేవతల్ని అవమానపరచడం, దేవతల్ని హింసించడం, దేవతా దూషణ చేయడం, అలాగనే భక్తుల్ని హింసించడం, వాళ్ళని అష్టకష్టాలకి గురి చేయడం, ఇవన్నీ రాక్షసుల యొక్క కార్యం. అయితే అలాంటి రాక్షసుల్లో పంచరాక్షసులని ఉండేవారట. వారు దేవల మహర్షిని బాధ పెడతారని అమ్మవారు అన్నారు, పరమశివుడి యొక్క భక్తిని ప్రచారం చేయబోయే నువ్వు, నిన్ను ఏ రాక్షసులు కూడా బాధ పెట్టకూడదు కాబట్టి నేను భూమి మీద చౌడేశ్వరి అమ్మగా నేను అవతరిస్తాను. పరమేశ్వరుడు రామనాథ లింగేశ్వరుడుగా పేరుగాంచి చౌడేశ్వరి అమ్మవారిగా నేను మీకు అండగా ఉండి మిమ్మల్ని రక్షించుకుంటాను అని చెప్పింది. ఆయన దేవ అంగము అనంటే దేవతలకు దివ్యమైన వస్త్రాల్ని నేసి ఇవ్వగలిగేటువంటి శక్తి కేవలం ఈ జాతికి మాత్రమే అనుగ్రహించారు. మనుష్యుల యొక్క మానాల్ని కాపాడడమే కాదు, మనుష్యులకి గౌరవాన్ని తెచ్చిపెట్టే వస్త్రాల్ని వాళ్ళు అందించడం కాదు, దేవతలకి ఇవ్వగలిగే శక్తిని వాళ్ళకి అనుగ్రహించాడు ఆ పరమేశ్వరుడు. అందుకనే వాళ్ళని దేవాంగులు అని అంటారు. అంగము అంటే వస్త్రాన్ని కూడా అంగం అంటారు.
కాబట్టి ఇప్పటికీ కూడా మనకు భూమి మీద ఒక ప్రసిద్ధి, ప్రతీతి ఏంటనంటే, ప్రతి పండగకి, ఉత్సవానికి మహాశివరాత్రి నాడు ఈ చేనేత కార్మికులందరూ కలిపి దేవాంగులు నేసినటువంటి, అంటే ఈ చేనేత కార్మికుల్లో తొగట వీర క్షత్రియులనున్నారు, పద్మశాలీలున్నారు, దేవాంగులున్నారు, ఇలా చాలామంది ఈ నేతల విభాగంలో ఉన్నవారు. వీళ్ళందరూ కూడా విభిన్నమైన గోత్రాల వల్ల ఆ రకంగా విభజింపబడ్డారే కానీ వీళ్ళందరూ కూడా దేవల మహర్షికి, చౌడేశ్వరి అమ్మవారికి, రామనాథలింగస్వామికి అంటే పరమేశ్వరుడికి అత్యంత భక్తిపాత్రమైనటువంటి సముదాయం ఇది. ఈ సమాజము, ఈ జాతి ఏదైతే ఉందో ఒక దివ్యమైన జాతి. హిందూ సనాతన ధర్మంలో వర్ణ వ్యవస్థలో ఈ చేనేత కార్మికుల యొక్క వ్యవస్థ ఒక దివ్యమైనటువంటి జాతి. వీరందరూ కూడా ఈ దేవల మహర్షి యొక్క ప్రస్థానం భూమి మీద స్వామివారి యొక్క ప్రచారం జరిగిస్తూ ఉన్నటువంటి తరుణంలో దేవల మహర్షి యొక్క అనుయాయులైనటువంటి వాళ్ళు ఒక 4 తెగలుగా విడిబడి వాళ్ళందరూ కూడా వస్త్రాలని నేయడంలో అత్యంత ప్రావీణ్యత పొందారనమాట. అదొక కళ. వస్త్రాన్ని నెయ్యడం అనేటువంటిది ఒక కళ. ఈరోజు పవర్లూమ్ వచ్చిన తర్వాత కొంత వాళ్ళకి వెసులుబాటు వచ్చింది, కానీ చేత్తో మగ్గాలు ఆ వస్త్రాల్ని ఉడకడం అనేటువంటిది ఓతప్రోతం అంటారు సంస్కృతంలో. అంటే ఈ నేత అనేటువంటిది పడుగు పేట అని అంటారు. ఆ పడుగు పేటగా నేసేటువంటి ఆ వస్త్రము ఒక గొప్ప నేత అది. అంటే దాన్నే ఏమంటారంటే జీవబ్రహ్మ ఐక్యము అని కూడా అంటారు. అంటే జీవుణ్ణి బ్రహ్మని ఐక్యం చేస్తే ఒక ఏకరూపం వస్తుందో అలాగనే వస్త్రం కూడా పొడుగు పేట అనేటువంటిది ఈ రకంగా నేయడం వల్ల ఒక వస్త్రరూపం వచ్చిందని అంటారు. ఆ వస్త్రాన్ని నేసేటువంటి వీళ్ళందరూ కూడా దేవల మహర్షి యొక్క అనుయాయులే. ఆ రకంగా చౌడేశ్వరి అమ్మవారు ఈ నేతలందరూ కూడా నేసినటువంటి వస్త్రమే ఇప్పటికీ కూడా మహాశివరాత్రి పర్వదినంలో కానీ అత్యంత విశేషమైన పర్వదినాల్లో కానీ శ్రీశైలంలో పరమశివుడికి తలపాగాగా ఒక కిరీటంగా వాళ్ళు అలంకరిస్తారు, తలగుడ్డ చుడతారనమాట. ఆ రకంగా ఈ దేవాంగులు కానీ, అలాగే తొగటవీర క్షత్రియులు కానీ, పద్మశాలీలు కానీ వీళ్ళందరూ కూడా ఈ తెగలన్నీ కూడా దేవల మహర్షి యొక్క వారసులుగా పిలువబడతారు. మన సనాతన ధర్మం, హిందూ ధర్మం ఎంత గొప్పదనంటే ప్రతి కులానికి వెనక ఒక ఋషి ఉన్నారు.
ఆ ఋషి గురించి మనం తెలుసుకుంటే మన పూర్వీకుల్ని మనం పట్టుకున్నట్టే. కాబట్టి వీరిపైన ఒక అపోహ ఏమిటనంటే వీళ్ళందరూ రావణాసురుడి వారసులని చెప్పి పరిహాసం చేస్తున్నారు కొంతమంది. అది పొరపాటు. ఎట్టి పరిస్థితుల్లో అది కానే కాదు, అది శుద్ధ తప్పు. వీళ్ళందరూ దేవళ మహర్షి యొక్క అనుయాయులు. వాళ్ళని ఆ రకంగా కించపరచడం కానీ వాళ్ళని అవమానపరచడం కానీ తగదు, చెయ్యొద్దు. దయచేసి ఎవరైనా దేవాంగులు కానీ, తొగట వీర క్షత్రియులు కానీ, పద్మశాలీలు కానీ అటువంటి మాటలు విని బాధపడుంటే మీరు మనసులోకి దాన్ని తీసుకోకండి. మనస్ఫూర్తిగా క్షమించమని మిమ్మల్ని వేడుకుంటున్నాను. కాబట్టి మీరంతా కూడా ఒక మహర్షి యొక్క సంప్రదాయం నుంచి వచ్చారు. ఆ మహర్షి సాక్షాత్తు పరమశివుడి యొక్క తేజస్సు నుంచి ఆవిర్భవించినటువంటి దివ్య తేజస్సు దేవళ మహర్షి. కాబట్టి మీ అందరి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో మీరు అభివృద్ధి చెందాలని, మీరందరూ ఆనందంగా ఉండాలని, ఆ మహర్షి యొక్క వారసులైన మీరు ధర్మానికి కంకణబద్ధులై ధర్మాన్ని గెలిపించుకుని ధర్మాన్ని నిలబెట్టుకునేటువంటి దిశగా మీరందరూ పయనిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. దేవాంగులు కానీ, పద్మశాలీలు కానీ, తొగటవీర క్షత్రియులు కానీ మీరందరూ కూడా ధర్మానికి కట్టుబడి దేవళ మహర్షి యొక్క అనుయాయులై ఆ సంప్రదాయాన్ని కొనసాగించి నిత్య సనాతన ధర్మంలో మనం తరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. భారత్ మాతాకి జై, దేవళ మహర్షికి జై, దేవాంగ జాతికి జై.